అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ధరణి విషయంలో జరిగిన మరొక ఇన్సిడెంట్. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, అవన్నీ షేర్ చేశాను కదండి ముందు వీడియోలోని. పాప ఇంకా ఇంకా twenty days twenty five days దాకా అయిపోయినట్టుంది మ్యారేజ్ అయిపోయిన తర్వాత. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. తర్వాత ఇప్పుడు వాళ్ళ చెల్లి వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్, అదే వాళ్ళ చుట్టాలందరూ ఎవరైతే ఉన్నారో ఒక నాలుగైదు జంటలు అందరూ కూడా వచ్చారు. పాపం వాళ్ళని బ్లెస్ చేసి ధరణి వాళ్ళ మామయ్య గారికి అత్తయ్య గారికి నచ్చ చెప్పి మళ్ళీ శుభ్రం చూసుకోమని చెప్పేటట్టుగా మన ఇంట్లో పెళ్ళే కదని చెప్పడానికి పాపం వాళ్ళందరూ కూడా వాళ్ళ టైంని పెట్టుకొని పాపం వచ్చారు. వచ్చిన తర్వాత శివ కూడా వెళ్ళి ఇలా సరే మీ అమ్మ నాన్న వచ్చారు ధరణి అని చెప్పగానే పాపం ధరణి కూడా బయలుదేరి ఇంకా వచ్చేసింది సంతోషంగా. వాళ్ళందరూ నా కోసం వచ్చారా అని గబగబా వచ్చేసి పాపం ఇంకా వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూర్చొని ఉన్నారు. కానీ తను మాత్రం లోపలికి రాలేదు. ఎందుకంటే తనని చూడగానే వాళ్ళ రూమ్స్ ఇలా, అంటే వాళ్ళ అత్తగారి ఇల్లు ఇలా లైన్లో ఉంటుంది, ఒకటి రెండు మూడు లైన్ డైరెక్ట్ రూమ్స్ మేడం. ఒక హాల్లో నుంచి చూడగా హాల్లో నుంచి హాల్లో నుంచి గేట్ దగ్గర చూడగానే తను వేరే రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అత్తగారు టప్పేమి తలిపేసేసుకొని అసలు నువ్వెవరితో నాకు గుమ్మం రావడానికి అని చెప్పి ఓవర్ పెట్టి తిడుతున్నావు అంటే పాపం ఏడ్చుకుంటూ గబగబా లోపలికి అదే ఆ తలుపు దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మీరంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, నేను మిమ్మల్ని ఏం అనలేదు అత్తయ్య, అలాంటి మాటలు అసలు నేను ఎప్పుడు అనలేదు, నేను అనను కూడా, అసలు మీరు నాకు చాలా అభిమానం అత్తయ్య, అంతకుముందు మీరు ఎలా చూసుకున్నారో అలాగే నాకు మీ మీద ప్రేమ ఉంది, గౌరవం ఉంది అని పాపం ఎంత బతిలాడినా ఎంత ఏడ్చినా కూడా అసలు అస్సలు అసలు నువ్వు రావద్దంటే రావద్దు, నా గుమ్మంలోకి రావద్దు, నా ముందుకు రావద్దు అని చెప్పి తిట్టి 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 ఇంకా బూతులే పాపం. అత్తయ్య మీరు తిట్టినా తిట్టండి కానీ నన్ను మాత్రం బ్లెస్ చేయండి, మీరు మీరు పెద్దవాళ్ళు అత్తయ్య, మిమ్మల్ని బాధ పెట్టకూడదు, నేను బాధ పెట్టను అత్తయ్య, మిమ్మల్ని బాగా చూసుకుంటాను నమ్మండి అని పాపం ఎంత బతిలాడినా సరే అస్సలు ఒప్పుకోలేదు పాపం. అందరినీ పరిగెత్తుకుంటూ పాపం వెనక నుంచి డోర్ నుంచి వెళ్ళినా కూడా అవి కూడా డోర్స్ వేసేసుకొని అసలు నువ్వు రావద్దే నా గుమ్మంలోకి అసలు అని ఇష్టం వచ్చినట్టు తిట్టి లకారాలు ఇంకా అనేసి తిట్టినా కూడా పాపం ఎంత బతిలాడింది ఎంత ఏడ్చినా సరే పాపం గబగబా వాళ్ళ వేరే పిన్ని కూడా ఏం చేశారంటే పోలే ధరణి ఆవిడే మారుతారు నిదానంగానే పాపం ఆమెను కూర్చోబెట్టుకొని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరిని కూడా శివని ధరణి కూడా అందరు అక్షంతలు తీసుకొని పాపం అక్షంతలు ఆశీర్వదించి శుభ్రంగా ఉండండి, అసలు ఇలా చేయకూడదు కానీ మీరు మళ్ళీ ఇలా చేశారు అని పోన్లే అని పాపం ధైర్యం చెప్పి వాళ్ళ నాన్న కూడా పాపం బాగా ఏడ్చేసారు. వాళ్ళ అమ్మ కూడా పాపం చాలా బాధపడి ఏడ్చేసింది. శివకు కూడా చెప్పింది బాగా చూసుకోరా తన్ని అని చెప్పి పాపం చెప్పి చెప్పాక ఇంకా వాళ్ళ మామయ్య గారు అన్నారంటే సరే అమ్మా, వాళ్ళ చెల్లిని సరే అమ్మా మరి సరే అయిపోయింది ఏదో అయిపోయింది, కొన్ని ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి ఆడపిల్లకి ఆడపిల్ల కట్నం ఇవ్వాలి కదా, మరి ఎంతో కొంత ఇవ్వు వాళ్ళ చెల్లిని అన్నదన్నమాట. అంటే సరే అన్నయ్య నేను ఒక నెల రోజుల్లో రెండు నెలలు చూసుకొని నేను పంపిస్తాను నాకు కలిగిన దాంట్లో అంటే, అలా కాదు అలా కాదు పదిహేను వేలు ఇవ్వు ఇద్దరికి అంటే చెరొక పదివేలు ఇవ్వాలంటే సరే అన్నయ్య ఇస్తానని అంటే అప్పుడు పాపం ఆ డబ్బులు కూడా ఇచ్చే పొజిషన్ మాకు లేదు. కట్నం కూడా యాభై వేలు ఇమ్మని డిమాండ్ చేశారు.
ధరణి వాళ్ళ మామయ్య, అదే శివ వాళ్ళ నాన్నగారు, అంటే నా దగ్గర లేవు బావా, ఉంటే మనకు నేను ఖచ్చితంగా ఇస్తాను బావా, ఇవ్వకుండా నేనేం ఉండను అంటే, అదే అవి ఇవ్వబడతాయి మళ్ళీ మొదటికే అవి ఇవ్వబడతాయని నీ కూతురిని పంపించేసావని మళ్ళీ మొదటికి వస్తుంటే, ఈ మళ్ళీ ఇంకా చెల్లి వాళ్ళు వీళ్ళు ఇంకా చుట్టాలు ఉన్నారు కదా మిగతా వాళ్ళు కూడా ఎందుకని అలా మాట్లాడతారు మీరు, ఇంకా అయిపోయింది అయిపోయింది, మనం ఇప్పుడు మార్చలేము, వాళ్ళని విడగొట్టలేము కూడా, వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకున్నారు కదా, ఇంకా వాళ్ళని మనం విడగొట్టలేము, అలాగని మీరు గొడవ పెట్టుకోవద్దు, పెద్దవాళ్ళు, మన కుటుంబాలు విడిపోకూడదు, ఎందుకంటే మీరు బాగుంటే కదా వాళ్ళు బాగుంటారని ఇంకో పిన్ని కూడా మాట్లాడిన తర్వాత అప్పుడు ఇంకా సరే అని ఇంకా కామప్ అయిపోయి అందరూ భోజనాలు చేసుకొని ఇలా ధరణి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందన్నమాట. తను ఎక్కడైతే ఉంటుందో తను ఎక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారు రెండు వేలు ఎంతో చేతిలో పెట్టేసి జాగ్రత్తగా ఉండమ్మ ధరణి నువ్వు అనేసని పాపం ఏడ్చుకుంటూ ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆ నైట్ ట్రైన్ ఏముందో ఆ ట్రైన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పిన్నులందరూ కూడా చక్కగా సొంత అంటే పిన్నమ్మ తాతల చుట్టాలు ఉంటారు కదా అలా అన్నమాట. ఇంకా అందరు బ్లెస్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయింది ధరణి. కానీ అక్కడ ఆ పాతిల్లు ఎక్కడైతే ఏది ఉందో అది కొంచెం వాష్రూమ్కి ఇబ్బంది, పాపం స్నానానికి ఇబ్బంది, పాపం అలాగే బాధపడింది. రో టూ డేస్కి ఒకసారి వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చేది, పాపం అది నిండిపోయేది, పాపం అది వాళ్ళు వాష్రూమ్ వాడుకునే వాళ్ళు కాదు, వేరే వాష్రూమ్ ఉంటే పాపం ఎంత బాధపడింది అంటే అక్కడ నాకే అతను పడింది, అక్కడ చాలా ఇబ్బంది పడింది. ఇంకా పాపం వాళ్ళ మామ ఏం చేశారంటే ఆ ఇల్లు వద్దు, అక్కడ ఉండొద్దురా శివ మీరు అని వేరే దగ్గర చిన్న మంచి గది, ఒక చిన్న గది చూసి వాష్రూమ్స్ ఉండేటట్టుగా, నువ్వు ఉండేటట్టుగా, వాటర్కి ఇబ్బంది లేకుండా అన్ని చూసి అక్కడ మారిపోమంటే పాపం వెంటనే ఆ నెల రోజుల నుండి మారిపోయారు. బాగానే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. అయినా సరే ఇంకా వాళ్ళ అత్తగారు అయితే మారదు, ఇంకెందుకంటే ఆవిడ ఫిక్స్ అయిపోయింది మైండ్లో, ఇది నన్ను తిట్టింది, ఇది నా అంత చూస్తానంది అని అయిపోయి అదే మైండ్లో పెట్టుకుని ఇంకా తన మీద పాపం కొంచెం కూడా ప్రేమ కానీ కనికరం కానీ జాలి కానీ ఏమీ ఉంచుకోలేదు. కొడుకు మాత్రం కావాలి, కొడుకు అంటే ఇష్టమే, కొడుకుని చూసుకుంటుంది, కూరలు వండి పంపించడం కూడా చేస్తుంది. తనకు వంట వచ్చో రాదు, నా కొడుక్కి పాపం కూరలు నచ్చితే నచ్చవని పోన్లే తల్లి ప్రేమ, ఇంకా దానికి కూడా ధరణి ఏమీ అనలేదు. సరే తెచ్చుకో శివ, నేనేం వద్దన్ను అని పాపం సరైన అయిపోయింది. తీసుకో తెచ్చుకుంటున్నా ఉన్న రోజు తను అన్నం వండుకోవడం, ఇంట్లో చూసుకోవడం అలా చేసుకుంటూ వస్తుంది. ఇంకా ఇంట్లో అలా ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకా ఇల్లు ఇల్లు మారిన తర్వాత వేరే అక్కడ చిన్న స్కూల్ ఏదో ఉంటే ఆ స్కూల్లో వర్క్ చేద్దామని ఇంకా డిసైడ్ అయ్యి జాయిన్ అవుదాం అనుకుంది. అలా రెండు నెలలు అలా అయిపోయిన తర్వాత జాయిన్ అవుదాం అనుకుంది, కొంచెం చూసుకొని అన్ని సెట్ అయిన తర్వాత. ఈలోగా కొంచెం కొంచెం సామాన్లు ఇంకా వాళ్ళ మామయ్య గారు ఇల్లు మారారు కదా, అక్కడికి ఇంటికి వెళ్ళడం, ఒక రెండు కుర్చీలు కొనివ్వడం, తర్వాత కొంచెం ఒక టీపాయ్ లాంటిది కొనివ్వడం అలా అయింది. ఇప్పుడు ధరణి వాళ్ళ అమ్మ ఇచ్చిన డబ్బులతోనే అప్పుడు రెండు వేలు అంటే టేక్ మంచం వచ్చేసింది చక్కగా, ఒక టేక్ మంచం కొనేసుకున్నారు. తర్వాత ఈలోగా కొంచెం సమ్మర్ అంటే వాళ్ళకు ఇంకా పండగలన్నా కూడా కొంచెం వాళ్ళకి వ్యాపారం కూడా బాగుంటుంది కాబట్టి కొంచెం డబ్బులు దాచుకుని శివ కొద్ది కొద్ది ఇంట్లో కూడా ఒకటి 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 అలా కొనుక్కుంటూ నిదానంగా కొంచెం కొంచెం సామాన్లు అలాగా కొనుక్కుంటూ వస్తున్నాడు. కానీ శివ వాళ్ళ అక్కకి, పెద్దక్కకి పాప పుట్టింది. అప్పటికి శివకి పదకొండు సంవత్సరాలప్పటికి పాప పుట్టింది. అంటే అప్పుడు ఈ శివ ఏజ్ వచ్చినప్పుడు ఆ పాపకి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది ఇద్దరికి, ఖచ్చితంగా ten twelve fifteen twelve years దాకా గ్యాప్ ఉంటుంది. ఆ అమ్మాయిని ఈ శివకి ఇచ్చి పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ అక్క ఉండేది. ఇంకా వాళ్ళ అక్క మైండ్ అంతా పాడైపోయి ఈ ధరణి మీద ఇంకా కోపం పెంచేసుకొని, నా తమ్ముడిని నాకు కాకుండా చేసింది, నా పిల్లని నా పిల్లని వాడికి ఇచ్చుకుందాం చేసుకుందాం అనుకున్నాను అనేది ఒక మైండ్లో పెట్టుకున్నాను. ఆవిడ కూడా ఇంకా తన మీద పాపం కోపం పెంచేసుకొని పగ పెంచేసుకొని అలా ఉండేది. ఆ విషయం తనకు తెలీదు తెలీదు ఆయన శివ కూడా చిన్నప్పటి నేను పెంచాను, నా కళ్ళ ముందు పెరిగిన పిల్లలు నేను ఎలా చేసుకుంటాను అని తను అనుకున్నాడు. ఇంకా సరే అని చెప్పి అదొక బాధలో వాళ్ళు ఉండిపోయారు. ఇదేమో ఎగరేసిపోయిందని ఆవిడ కోపము, నా కొడుకుని మార్చేస్తుందని ఈవిడ కోపము, అలా అన్నయ్యకేమో ఇదేమో ఇంకా వాడిని చేసేసుకుంది నేను ఇష్టపడని చెప్పే కూడా అతనికి అతని కోపము. అందరి కోపాలు ఉన్నా సరే పాపం వాళ్ళ మామయ్య మటుకు ధరణిని అభిమానంగా చూసేవాడు, ప్రేమగా చూసేవాడు, తండ్రిలాగా. తండ్రి లేకపోయినా అదే ఆ తండ్రి వాళ్ళ నాన్నగారు ఎక్కడున్నా సరే తనని మటుకు తండ్రిలాగే చూసుకొని ఆదరించి బాగానే మాట్లాడేవారు. పాపం టిఫిన్ పట్టుకెళ్ళడం కానీ ఏదైనా చేయడం కానీ అవన్నీ చేశారు. ఈలోగా మూడు నెలలు అవుతుంది, కొంచెం సెట్ సెట్ అయ్యి అంత బాగుంది, తను తెచ్చుకుంటున్న డబ్బులు కూడా ఇంట్లో అలా గడుస్తుంది, బాగానే ఉంది. ఈలోగా ధరణి ప్రెగ్నెంట్ అయింది. కానీ ప్రెగ్నెంట్ అయిందని వాళ్ళ అమ్మగారికి నాన్నగారు చెప్పగానే వాళ్ళు షాక్ అయ్యి ఏం చేయాలని చెప్పారు. ఆ విషయాన్ని నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను.